Please cooperate. Preamble is there. Do you know?
ఉక్కు సంకెళ్ళు వివేకానంద, ఇనుప నరాలు, ఉక్కు నరాలు ఉన్నటువంటి యువత మనకు కావాలా? అట్లాంటి వాళ్ళని మనం తీర్చిదిద్దుకోవాలన్నాడు. అప్పుడే సమాజం మారుతుంది అన్నాడు. అవునా కాదా? అయితే ఆయన కోర్టులు కానీ ఇవన్నీ ఉన్నాయి. వీటిని అన్నిటికీ ఒక ప్రాతిపదిక ఉంది, ఒక దశ నిర్దేశము, జడ్జిమెంట్ చెప్పడానికి ఒక బేస్ ఉంది. ఆ బేస్ ఏదయ్యా అంటే అవునా కాదా? తల్లిదండ్రులు ఎవరిని చూసి నేర్చుకున్నారు? వాళ్ళ తాత ముత్తాతలు ఒక సిస్టంలో ఉన్నారు.
Constitution lessons are there. In your social studies, these lessons are there. I don't want to touch all those components here. It is not possible also. But what is the importance of the Constitution? Though I am not belongs to social background, I am belongs to science background. When I learned about the importance of this Constitution in the contemporary time now, so I felt it is a very needful to inculcate the importance and basic structure and the values of the Constitution among the children. I have chosen you people, not the elder people. Did you understand my point? నేను మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నానంటే మీరు చాలా మంచివాళ్ళు పెద్దవాళ్ళ కంటే. ఓకే, లైఫ్ ఉంది. నేను పెద్దవాళ్ళ దగ్గరికి బస్ స్టాండ్ దగ్గర ఎక్కడ పోయి మీటింగ్ పెడితే వాళ్ళకి ఆల్రెడీ బుర్రల్లో కొన్ని ఉంటాయి, వాటిని తొలగించడము మనతోటి కాదు. మీరు చిన్నారులు, సరైనటువంటి అంశాలను చక్కగా అర్థం చేసుకుంటారు. దాన్ని పాటిస్తే మన భావి భారతదేశం, మనం ఏవైతే కలలు కన్నారో, భారత స్వాతంత్రం తీసుకొచ్చేటప్పుడు మన జాతీయ వీరులు ఏవైతే కలలు కన్నారో, ఈ దేశం ఎట్లా ఉండాలి, మోడర్న్ ఇండియాని ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి ఆనాటి నేతలు కలలు కన్నారు. అటువైపు వెళ్తాం. మరి ఇప్పుడు ఏమైనా ప్రమాదం ఉందా సార్ అంటే ప్రమాద పంచికలు అయితే చాలా ఉన్నాయి. అది మీకు నేను చెప్తాను టైం పర్మిట్ చేస్తే. ఇందులో భాగంగా ఇటీవల కాలంలో మన దేశంలో జరుగుతున్న అంత మంచి అయితే జరగడం లేదు, కొంత మంచి జరుగుతుంది, అనుకున్న స్థాయిలో జరగడం లేదు.
మనం ఏమైతే విలువలు పొందుపరుచుకున్నామో, భారతదేశ ప్రజలమైన మేము అని చెప్పేసి రాజ్యాంగాన్ని రాసుకున్నామో, ఆ విధంగా జరగడం లేదు. చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. అందుకోసం నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, టీచర్స్ అయినా సరే ఓన్లీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అంశాలు ప్రతి వాళ్ళు చెప్తారు. దారిమట పోయే వాళ్ళు పిలిచి చెప్పి అడిగినా చెప్తారు. అది కాదు టీచర్స్ చెప్పాల్సింది. కంటెంపరీ ఇష్యూస్ ఏం జరుగుతున్నాయి, పాఠ్యాంశాలు ఏమున్నాయి, వీటిని కనెక్ట్ చేసి చెప్తే పాఠ్యాంశాల్లో ఉన్న ఎగ్జామ్స్లో రాస్తారు, మార్కులు వస్తాయి. వాళ్ళకి కంటెంపరీ ఇష్యూస్ని కనెక్ట్ చేస్తే వాళ్ళకి లోక జ్ఞానం పెరుగుతుంది, ఈ దేశం మీద ప్రేమ పెరుగుతుంది. ఈ దేశంని మార్చాలి అనుకుంటే మార్చుకుంటారు, లేదా ఈ విధంగానే కొనసాగించాలి అనుకుంటే కొనసాగించుకుంటారు. కాబట్టి కంటెంపరీ ఇష్యూస్ మనకి పేపర్స్లో వస్తాయి, న్యూస్లో వస్తాయి, వాటిని కనెక్ట్ చేసి చెప్పండి అని చెప్పేసి ఒక మాట చెప్తూ ఈ సందర్భంగా కొన్ని బుక్స్ మేము తయారు చేసాము. నేను మేనేజ్మెంట్కి కానీ, మరి రోటరీలో బాధ్యులు వాళ్ళే, మేనేజ్మెంట్ వాళ్ళే కాబట్టి మరి గోపికృష్ణ గారు, ప్రవీణ్ గారు, తులసి గారు ముగ్గురు బాధ్యులు ఈ పాఠశాల కాబట్టి ఒక బుక్ అందరూ చదువుకోండి. తర్వాత ఇందులో విషయాల్ని సరే రండి, ఒక బుక్ ప్రజెంట్ చేస్తున్నాను పాఠశాలకి. Thank you sir, thank you. Yes, good answers, accurate answers for my questions, then I will give a prize also to you. Okay, it's an appreciation for you. So what is constitution? రాజ్యాంగము అంటే ఏంటి? తెలుగులో రాజ్యాంగం అంటారు. I think you all are English medium, belongs to English medium. It is called Constitution of India or Indian Constitution, whatever you may call it is right. So my question is, what is constitution? రాజ్యాంగం అంటే ఏమిటి?
Where all laws, rules and regulations of a country are there is called as constitution. Of laws, rules and regulations of a country.
Very nice. Your good name? Shakuranjal. Very nice explanation. That is a book, laws and regulations and how to govern the country. Okay, good, good, nice. Indian Constitution. Laws are many. Many laws are there. Criminal law is there, civil law is there, atrocities laws are there. Okay, more laws are there, but it is the first law. Law అంటే ఏంటి? నియమము. మీకు ఇందాక అడిగాను మేనేజ్మెంట్ని, ఎప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతుంది? 9 గంటలకి. గవర్నమెంట్ స్కూల్స్ 9:45 స్టార్ట్ చేస్తారు. మీరు పెట్టుకున్న లా ఏంటిది? గవర్నమెంట్ లాకి కొద్దిగా తేడాగా మార్చుకున్నారు మీకు అనుకూలతను బట్టి. I think okay.
అంటే 9ంటికి మీరు రావాలి స్కూల్కి, పాఠ్యాంశాలు ఫస్ట్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది 9ంటికో లేకపోతే అసెంబ్లీ అయిన తర్వాతనో. That is a law of this institution. That is the not the law of entire schools. That is the law of this school or some other schools might be అయి ఉండొచ్చు. కానీ దాన్ని మీరు ఫాలో అవుతున్నారు కదా. మళ్ళీ అగైన్ 4కి వెళ్ళిపోతారట. నేను ఎంతసేపు మాట్లాడాలనే దానికే టైం అడిగాను సాయంత్రం, ఇప్పుడు 3 అవుతుంది. ఈ 3 ఒక గంట లోపలనే మీకు నేను చెప్పాల్సింది కొంత కుదించి చెప్పి మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. Okay, this is the laws. Laws అన్నా, సూత్రాలన్నా, లేకపోతే ఒప్పందం అన్నా, లేకపోతే సింపుల్గా మీకు అర్థం కావాలంటే కాన్స్టిట్యూషన్ పెద్ద భాషలో కాకుండా, ఇప్పుడు ఒక పాప ఇవాళ 2 చాక్లెట్లు తీసుకొచ్చింది. నీ పేరేంటి నాన్న? In 1946 to 49, in between, the chapters number was 22. Now during this period, 3 chapters increased, 3 parts increased. Now the position is 25 parts. Please remember, forever, forever. Because if you appear for the examinations, group 1, group 2, they ask this type of questions. It's a contemporary knowledge, very important knowledge. 25 chapters are there. How many schedules are there? Can you say? 448 is not schedules, it is articles. Yes, right. Very nice. Articles. Articles means rules. For your understanding, I am saying. Don't say rules. For your understanding purpose, I am saying laws, rules. What we have to say? 448, what we have to say? Very nice, very nice. Don't call it rules, don't call it regulations, don't call it sections. వచ్చు. అట్లాగే ప్రతిజ్ఞ ఎట్లయితే మీరు చేస్తున్నారో అదే విధంగా ఇది రావాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇలా ఫ్రీగా say all the children, we the people of India, having solemnly resolved to constitute India into its sovereign, socialist, secular, democratic republic and to secure all its citizens social, economic, political equality of status and opportunity and belief, faith and worship, equal of thought, expression, Fraternity, ensuring dignity of the individual and unity and integrity of the nation. In this Constituent Assembly, this 26th November 1949, do hereby adopt and enact, give to ourselves this Constitution. Thank you. Please sit down.
అండి. జన విజ్ఞాన వేదిక పక్షాన రాజ్యాంగ ప్రచార ఐక్య వేదిక అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి, అందులో పలు ప్రజా సంఘాలను కూడా ఏర్పాటు చేసుకొని, గత 4 నెలల నుంచి 8 నుంచి 12వ తరగతి మధ్య విద్యార్థులందరికీ కూడా రాజ్యాంగం యొక్క మౌలిక నిర్మాణము, రాజ్యాంగం యొక్క విలువలు, అందులో 4A చాప్టర్లో ఇమిడ్చినటువంటి శాస్త్రీయ దృక్పథము, 51AH అనేటువంటి ఆర్టికల్ కింద శాస్త్రీయ దృక్పథము, ఇందులో ముఖ్యంగా ప్రియాంబుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావం ఏదైతే ఉందో, అంటే sovereign, socialist, secular, democratic republic అనేటువంటి ఈ ఐదు పదాల గురించి విద్యార్థులందరికీ కూడా అవగాహన కల్పిస్తున్నాం. ఎందుకు ఇది చేయవలసి వస్తుందంటే, ఇటీవలి కాలం లోపల రాజ్యాంగం యొక్క మౌలిక నిర్మాణాన్ని మార్చకూడదు అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా, ఇందులో ఉన్నటువంటి సెక్యులరు, సోషలిస్టు అనే రెండు పదాలని ఎత్తివేద్దామనేటువంటి చాప కింద నీరులాగా ఒక ప్రచారం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ రాజ్యాంగం అనేది మొత్తము ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి రాజ్యాంగము మన దేశంకు ఉంది. ప్రియాంబుల్ కూడా చాలా ముచ్చటగా ఒక 85 పదాలతోటి అన్ని అంశాలని కూడగట్టుకొని రాజ్యాంగం యొక్క పూర్తి సారాంశాన్ని అందులో పొందుపరిచారు. ఇటువంటి గొప్ప రాజ్యాంగాన్ని కొంత మతపరమైనటువంటి ధోరణులను తీసుకొచ్చేసి దీన్ని ఈ సెక్యులర్ అనే పదాలని తొలగిద్దాము, తిరిగి దీన్ని పూర్వకాలం లోపల మనుస్మృతి పద్ధతుల లోపల తీసుకెళ్ళి దీన్ని చెడగొట్టేటటువంటి ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి సెన్సిటైజ్ చేద్దాము విద్యార్థులకు ఉద్దేశంతో జన విజ్ఞాన వేదిక, ప్రజా సంఘాల ఐక్య వేదిక తరఫున విద్యార్థులకి అందులో ఉన్నటువంటి ఇంపార్టెన్స్ని తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే 51AH శాస్త్రీయ దృక్పథము పెంచుకోవాలి, మానవత్వాన్ని పెంచుకోవాలి, అట్లాగే సంస్కరణ అభిలాషని కలిగి ఉండాలి, స్పిరిట్ ఆఫ్ ఎంక్వైరీ కలిగి ఉండాలని ఉంటే దాని క్రింద శాస్త్రీయ దృక్పథం ఎట్లా పెంచుకోవాలో కొన్ని ప్రాక్టికల్గా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయించేసి తరగతి గది లోపల ప్రశ్నించే స్వభావం పిల్లలు ఏ విధంగా పెంచుకోవాలనో కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ పాఠశాలకు అనేది రావడం జరిగింది. Thank you.